మోసపోయేంత అమాయకత్వం నీలో ఉన్నంతకాలం నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను మోసం చేస్తూనే ఉంటారు. వాళ్ళు మోసం చేస్తున్నారని తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళ చేతుల్లో నువ్వు మోసపోతూనే ఉంటావు. అలాంటి వాళ్ళు నీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని నీ మీద మాత్రమే కాదు, నీ కుటుంబం మీద కూడా వాళ్ళ విషాన్ని కక్కుతున్నారనేది గుర్తుపెట్టుకో. దాన్ని నువ్వేమో సిన్సియారిటీ అని, నీ యొక్క మంచితనం అని, నీ యొక్క బాధ్యతని నువ్వు అనుకుంటున్నావు. కానీ వాళ్ళు నిన్ను ఏమనుకుంటున్నారని నీ యొక్క ఉద్దేశం, వాళ్ళు నిన్నొక వెర్రి బాగులోడు, అమాయకుడు, గొర్రె దొరికాడు, చక్కగా వీణ్ణి శాంతం నాకేయొచ్చు అని వాళ్ళు నిన్ను అనుకుంటున్నారు. నీకు అర్థమవుతుందా? వాళ్ళు శాంతం నాకేసిన తర్వాత అప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వు ఇలాగే మోసపోతూ ఉన్నావనుకో, ఒకానొక నాటికి నీ భవిష్యత్ అనేది ఎంతో ఘోరంగా తయారవుతుంది, అంధకారంగా మారిపోతుంది. అప్పుడు వీళ్ళెవరూ కూడా వచ్చి నిన్ను కాపాడలేరు. అది నువ్వు గుర్తించావంటే బాగుపడతావు.